Hi hello friends, welcome back to Appu creative videos. Home tour home tour అంటున్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మరి చూసేద్దామా హోమ్ టూర్? రెడీగా ఉన్నారా అందరూ హోమ్ టూర్ చూడడానికి? మా ఇంటి బయట వినాయకుడు, అందరూ దండం పెట్టుకోండి. హారిక సైకిల్, మనీ ప్లాంట్, ఇలా బొట్లు పెట్టుకుంటే మంచిదంట. డోర్ ఓపెన్ చేయగానే ముందుగా టిటిన్ వంటగది, ఫ్రిడ్జ్, ఇక్కడ గిన్నెలు, వాటర్. అందరూ హోమ్ టూర్ హోమ్ టూర్ అంటున్నారుగా, అందుకే మీకోసం హోమ్ టూర్ చేస్తున్నా. చూడలేదనుకోండి అందరి పని చెప్తా, దిష్టి తగిలేస్తుంది అందరికి. ఎంట్రన్స్ బాగుందా? ఇది మనమే సెట్ చేసుకున్నాం. ఆ ఫ్లవర్ నేనే వేసా, నేనే వేసా ఫ్లవర్ బాగుందా? బుద్ధుడు ప్రశాంతత కోసం. ఉడతలు చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో, అక్కడో ఉడత ఇక్కడో ఉడత. పైన నేను మా హస్బెండ్, ఇదిగో నేను మా హస్బెండ్, మా కోసం రెండు కార్లు వెయిటింగ్ అనమాట. అలా వంటగది అయిపోయింది కదా, ఇప్పుడు హాలు. ఏంటి అదొకలా ఉంది ఇదొకలా ఉంది అనుకుంటున్నారా? అంతే, అది మ్యాజిక్ వెరైటీ. ఇటు నుంచి చూపిస్తా, ఓకేనా? మా అత్తయ్య గారి ఫోటో, దేవుడి మందిరం, మాకు ఇంక ఇదే దేవుడి మందిరం. లైట్ వేస్తా ఉండండి. ఆ లైట్ చూసారా, సాంగ్స్ వస్తాయి అందులో. ఇది బెడ్రూమ్కి డోరు చూపిస్తాను. హాలు వెంకటేశ్వర స్వామిది, పెద్ద తిరుపతిలో తీసుకున్నారు. ఈ తాడు ఎందుకు అనుకుంటున్నారా? వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకోసం బట్టలు ఆరేసుకోవడానికి. చూడండి, ఇది నేనే, అదో ఇది నేనే నేనే బాగున్నానా? చాలా బాగున్నాను కదా. మన చిన్నప్పుడు ఫోటో అనమాట. అది మ్యాంగో పిక్కిల్ నేనే పెట్టా. పిల్లి బొమ్మ, గ్లాస్, కారు, ఇది మొత్తానికి మా ఇల్లు అన్నమాట. ఎలా ఉందో మరి కామెంట్ చేసి చెప్పాలి. చెప్పలేదనుకోండి అందరికీ ఓం భీం భూ భూం భూష్ అయిపోద్ది. ఇది మా వారు స్వామి మాల వేసినప్పుడు శబరిమలలో దిగిన ఫోటో. మొత్తం ఓవరాల్గా పైన. మీకోసం ఇప్పుడు నేను లైవ్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది బెడ్రూమ్, లోపలికి వెళ్ళాలి. చీకటిగా ఉంది. హారిక పడుకుంది. హారిక కడుపులో ఉన్నప్పుడు ఫోటో ఇది తెలుసా? నాకు చాలా ఇష్టం. అప్పుడు అపర్ణ వేరు, ఇప్పుడు అపర్ణ వేరు. మా అత్తయ్య గారి ఫోటో. ఏసీ కవర్ బాగుందా? నేనే బుక్ చేసా. బుక్ చేశాను అంతే, డబ్బులు మా హస్బెండ్ గారి. మా బుల్లి బీరువా, ఇంకా నా బుల్లి స్టాండ్. వీడియోస్ అన్నీ దాని మీద తీస్తాను అనమాట. ఇది ఒక మా మంచం. మంచం మీద ఉన్నది మా హారిక. మంచం మీద ఉన్నది మా హారిక పడుకుంది. మంచం బాగుంది కదా, మా అమ్మ స్పెషల్గా చేయించుకుందని చేయించింది అనమాట మన కోసం, ప్రేమతో, పెద్ద కూతురు కోసం ప్రేమతో. మొత్తానికి ఇది మా ఇల్లు. Home tour home tour home tour అన్నారు కదా, ఇదే మా ఇల్లు అనమాట. ఇంతకు మించి పెద్దగా ఇంకా ఏమీ లేవు. అది ఓకే, చూసారా ఇప్పుడు ఓకేనా మనశ్శాంత? ఓకే మరి అయితే లైవ్ లైక్ చేసేయండి మన, ఓకేనా? Bye friends, bye bye.